హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా రోజులైంది వీడియో చేసి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిర్మాత సితార ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత నాగవంశీ మొన్న ప్రెస్ మీట్ పెట్టి రెండు రోజులు మూడు రోజుల క్రితం సినిమా రివ్యూలర్ల గురించి మాట్లాడారు. అయితే అతను కామెంట్ చేసిన వ్యక్తులు మనం లేము, ఎందుకంటే మన simhaasanam అలా వ్యతిరేకంగా ఎప్పుడు ఎవరి గురించి రాయలేదు. మన వెబ్సైట్లో అసలు జనరల్గా అయితే రివ్యూలో పెట్టం మనం, ఎందుకంటే ఆ సినిమా బాగుంటే జనాలు చూస్తారు, బాగోపోతే లేదు, అది అందరికీ తెలిసిందే. అందుకనే అసలు జనరల్గా రివ్యూలు పెట్టడానికి కూడా నేను ఇంట్రెస్ట్ చూపను. కాకపోతే నేను ఎందుకు స్పందిస్తున్నానంటే, నాగవంశీ అనే వ్యక్తి ఇప్పుడు రెగ్యులర్గా సినిమాలు తీస్తున్న వ్యక్తి. రెండోది, సినిమా జర్నలిస్టులు అనేవాళ్ళు, నేను పాతికేళ్ళ నుంచి సినిమా జర్నలిస్ట్గా ఉన్నాను, నా అనుభవంతో చెప్తున్నాను. సినిమా జర్నలిస్ట్ అనేవాళ్ళు అంటే నిజమైన సినిమా జర్నలిస్టులు. మీరు కొంతమందిని కావాలని ప్రోత్సహించిన వాళ్ళు, మీరు ఏదో అప్పటికప్పుడు ఏదో మీడియా పెట్టేసుకుని వ్యూస్ ఇవన్నీ తెచ్చేసుకుని సబ్స్క్రైబర్లు కొనేసుకుని అడవాడు చేసిన వాళ్ళు, వీళ్ళందరినీ మీరు చేరదీసి మీరు పెంచి పోషిస్తూ ఉంటారు చూసారా, వాళ్ళ గురించి చెప్పట్లేదు. నికార్సైన నిజమైన సినిమా జర్నలిస్ట్ ఎవరు ఇండస్ట్రీ మీద నెగిటివ్ వార్తలు రాయడానికి ప్రయత్నించడం ఒకటి. రెండోది, ఇండస్ట్రీ వ్యక్తులతో ఎప్పుడు సన్నిహితంగాను సఖ్యతగాను ఉండాలనే చూస్తారు, అంతే తప్ప గొడవలు పడాలని ఎవరు చూడరు. రెండోది మెయిన్ ఏంటంటే, నా సినిమాలు నిషేధించండి, మీకు దమ్ముంటే నా సినిమాల మీద ఇది చేయండి అంటున్నారు కదా. నాగవంశీ, నువ్వు అంత ఆవేశపడమాక, ఎందుకంటే నీకన్నా పెద్ద పెద్ద మోనార్కులు దశాబ్దాలుగా సినిమాలు తీసిన వాళ్ళు, తీస్తున్న వాళ్ళు ఇంకా ఉన్నారు. అశ్విని దత్ గారు కానీ, మన అల్లు అరవింద్ గారు కానీ, ఇట్లాంటి వాళ్ళు దశాబ్దాలుగా సినిమాలు తీస్తున్నారు. బివిఎన్ ప్రసాద్ గారు, ఈయన కూడా దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు. ఇట్లాంటి మోనార్కులు చాలామంది నిర్మాతలు ఉన్నారు. ఏ రోజున వీళ్ళు దమ్ముంటే నా సినిమాలు మీరు నిషేధించండి అని మీడియా మీద ఎవరు సవాల్ చేయలేదు. నువ్వు ఎట్లాంటి ఈ స్టేజ్లో, అంటే నాకు తెలిసినంత వరకు మీరు అప్కమింగ్ స్టేజ్ అనే భావిస్తున్నాను. మీ వయసును బట్టి, మీరు ఈ మధ్యకాలంలో వస్తున్న సక్సెస్ని బట్టి, సక్సెస్లో ఒక పీరియడ్ ఉంటుంది, వస్తాయి పోతాయి, ఇదంతా కాదు. రెగ్యులర్గా ఇండస్ట్రీతో కలిసి ఉండాలంటే అది సినిమా జర్నలిస్టులు కానివ్వండి, సినిమా నిర్మాతలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఉభయ కుశలోపరి అంటే మీరు బాగుండాలి, మేము బాగుండాలి అనే దీంట్లో ఉండాలి. కానీ మీరు అలా సవాల్ చేస్తే, మీరు ఎవరినైతే సవాల్ చేశారో వాళ్ళని దమ్ముంటే నిషేధించండి అని సవాల్ చేశారు కదా. అసలు నిషేధించడం పక్కన పెట్టండి, వాళ్ళు ఏదో మీ సినిమా గురించి బాగాలేదు అని రాసినందుకే మీరు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇంత ఆవేశపడిపోయారు కదా. నిషేధం అనే పదం వదిలేయండి, జస్ట్ బాగాలేదు అని వాళ్ళు రాసినందుకే ఇంత చించుకుంటున్నారు. అసలు నిషేధించడం అనే మీరు పెద్ద పదాన్ని వాడారు, దాన్ని వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు అనుకో, ఇంకా ఎలా ఉంటుంది, అనవసరంగా ఇష్యూనే కదా. సో ఇండస్ట్రీ బాగుండాలంటే సినిమా జర్నలిజం అంటే మీరు ఏ సినిమా తీసినా ఏం చేసినా కూడా అది జనాల్లోకి వెళ్ళాలంటే కేవలం అది సినిమా జర్నలిస్ట్ వల్లే అవుతుంది. అంతెందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఏదో తొడలు కొట్టారు కదా, ఆ తొడలు కొడతానికి కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది, ఆ ప్రెస్ మీట్కి జ జర్నలిస్టులు పిలవాల్సి వచ్చింది, వాళ్ళ ముందు మీరు తొడగొట్టాల్సి వచ్చింది.